Rudrangi, Chandurthi, నీకు రాయలో చేసావు చందుర్తి కాపీ.
ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొన్నటికి మొన్న భారతీయ జనతా పార్టీ బడ్జెట్లో 12,75,000 పెట్టడం జరిగింది. ఎప్పుడైతే 12,75,000 ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వడంతోనే ప్రతి ఒక్కరు ఉద్యోగులైనా, తర్వాత బిజినెస్ మెన్లైనా, తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులైనా, ఇండస్ట్రియలిస్టులైనా చాలామందికి వెసులుబాటు కలిగింది. దాంతోనే ఏంటంటే ఎప్పుడైతే గత 60 సంవత్సరాల నుండి ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వకపోవడంతో మొన్నటికి మొన్న ఇంత పెద్ద మొత్తంలో 3 లక్షల నుంచి 12 లక్షల దాకా పెంచుకోము. ఇది ఘనత మోదీ గారికి దక్కింది. ఎందుకంటే ఇన్కమ్ చాలా జనరేట్ కావాలి, అందరికీ బాగా లోన్స్ రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎంప్లాయీకి 1 లక్ష రూపాయలు బెనిఫిట్ వస్తూ ఉన్నది. ఓ చిన్న వ్యాపారస్తులకు 1,00,000 రూపాయలు బెనిఫిట్ వస్తూ ఉన్నది. దీన్ని బట్టి మేధావులకు ఎంత బెనిఫిట్ వస్తుందో ఆలోచించాలి. రెండోది ఏంటంటే రాబోయే రోజుల్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఈ ఎంప్లాయీస్ విషయంలో తీసుకుంటే ప్రతి ఒక్కరికి ఓడీ ఫెసిలిటీ కూడా 5 లక్షల నుంచి 15 లక్షల దాకా ప్రతి ఒక్కరికి ఓడీ ఫెసిలిటీ. ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కైనా ఇన్ టైంలో శాలరీస్ వస్తలేవు. ఇన్ టైంలో శాలరీస్ రాకపోతే సిబిల్ చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ఈ సిబిల్ ఇబ్బంది అయితే రాబోయే రోజుల్లో వాళ్ళు లోన్ ఏదైనా కావాలన్నా ఇబ్బంది అవుతున్న ఆలోచనతోనే ఇది ఒక ప్రపోజల్ ఉంది. దాన్ని బట్టి చిన్న వ్యాపారస్తులకైనా ఏదైనా వ్యాపారం చేసుకునికైనా ఇబ్బంది లేకుండా ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ విషయంలో తీసుకుంటే ఇచ్చిన హామీలు ఉద్యోగాల విషయంలో తీసుకున్నా కానీ 2 లక్షల నోటిఫికేషన్ ఇస్తా, ప్రతి సంవత్సరం 2 లక్షల నోటిఫికేషన్ ఇస్తా అని జూన్ 2 నుండి సెప్టెంబర్ 17 లోపల ఫిలప్ చేస్తా అని చెప్పాను. ఎక్కడ ఫిలప్ చేసినా దాఖలు. ఒకవేళ ఫిలప్ చేయకపోతే ఓటు అడగొద్దని చెప్తున్నా. అదేవిధంగా యువత విషయంలో తీసుకుంటే నిరుద్యోగుల విషయంలో 56,000 అకౌంట్లు వేసినాకనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా యువ వికాస్ అని 6 గ్యారెంటీలో ఒక గ్యారంటీ యువ వికాస్ అని పెట్టేసి చాలామంది ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తున్నారు. స్కూటీలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఉద్యోగుల విషయంలో తీసుకుంటే డిఎల్ ఇస్తా అని చెప్పి డిఎల్ ఇంతవరకు ఇవ్వకపోవడం. అదేవిధంగా ఉద్యోగుల విషయంలో తీసుకుంటే సరెండర్ లీవ్స్లో పేమెంట్ ఇవ్వకపోవడం. ఈ పేమెంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యంగా కాంగ్రెస్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యా సంస్థలు ఉన్నప్పుడు విద్యా సంస్థల్లో చాలా మందికి ఎన్ని విద్యా సంస్థలు అయితే ఉన్నాయో మరి ఆయన మరి ముఖ్యమంత్రి గారితో ఏం మాట్లాడారో మంత్రులతో ఏం మాట్లాడారో తెలియదు.
విద్యా సంస్థలు ఎంత ఇబ్బందులు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో నేను మీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే 7,500 కోట్లు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ అన్ని కాలేజీలకు రావాలనో అది ఇప్పించిన తర్వాత నేను ఓటు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పిస్తేనే కాలేజీలు నడుస్తూ ఉంటాయి. ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పిస్తేనే పిల్లలు పై చదువు చదవడానికి ఆస్కారం ఉంటాయి. సర్టిఫికెట్లు ఇవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. దాంట్లో పనిచేసే టీచర్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బేషరతుగా ఇమ్మీడియట్లీ ఏదైతే అమౌంట్ ఉందో అమౌంట్ ఇప్పించినాకనే నేను ఓటు అడగడానికి బయటకు పోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతుల విషయంలో తీసుకుంటే రైతులకు చాలా మందికి, ఎంతో మందికి మీకు తెలుసు, రైతు బంధు రాక, రైతు రుణమాఫీ రాక వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఉంటున్నారు. 6 గ్యారంటీలు, 420 హామీలు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చినాకనే ఓటు అడగాలి, మీకు ఓటు అడిగే హక్కు లేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి మీ ద్వారా కోరేది ఏంటంటే మేము ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నదో మోదీ గ్యారంటీ అన్ని హామీలు ఇచ్చినాం. భారతీయ జనతా పార్టీకి మొదటి ఓటు వేసి, ఆ మొదటి ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరు ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.